1990లో టాలీవుడ్ నుంచి భారీ సక్సెస్ అందుకున్న సినిమాగా నిలిచిన వాటిల్లో మెగాస్టార్ చిరంజీవి నటించిన Jagadeka Veerudu Athiloka Sundari ఒకటి. ఈ సినిమా చిరంజీవి కెరీర్లోనే కాదు, telugu cinema ఇండస్ట్రీలోనే ఓ స్పెషల్ ఫిలింగా నిలిచింది అని చెప్పడం అతిశయోక్తి కాదు. 1990 మే 9న రిలీజైన ఈ సినిమా అప్పట్లో సెన్సేషన్ సృష్టించింది. ఈ ఏడాదికి ఈ సినిమా రిలీజ్ అయి 35 సంవత్సరాలవుతున్న నేపథ్యంలో మేకర్స్ ఆ మూవీని రీ రిలీజ్ చేస్తున్నారు. దర్శకేంద్రుడు కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో వచ్చిన ఈ సోషియో ఫ్యాంటసీ సినిమాను నిర్మాత అశ్విని దత్ వైజయంతి మూవీస్ బ్యానర్లో ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించారు. భారీ అంచనాలతో రిలీజైన ఈ సినిమా అశ్విని దత్కు మంచి లాభాలను తెచ్చిపెట్టింది. 35 ఏళ్ల తర్వాత ఈ సినిమా రీ రిలీజ్ అవ్వడంతో ఫ్యాన్స్ ఈ మూవీ రీ రిలీజ్ కోసం కూడా వెయిట్ చేస్తున్న పరిస్థితి. అయితే ఈ సినిమా రీ రిలీజ్ అవుతున్న నేపథ్యంలో సినిమాకు సంబంధించిన పలు విషయాలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. సినిమా బడ్జెట్ ఎంత, ఈ సినిమా కోసం చిరు, శ్రీదేవి ఎంత తీసుకున్నారు, సినిమా ఎంత కలెక్ట్ చేసిందన్న విషయాల గురించి మాట్లాడుకుంటున్నారు. అయితే ఈ సినిమాను అశ్విని దత్ 2 కోట్ల రూపాయలు పెట్టి నిర్మించారట. కానీ ఈ సినిమా చూస్తే మాత్రం ఇంతటి భారీ సినిమాను కేవలం 2 కోట్ల రూపాయలతో ఎలా పూర్తి చేశారు అన్న అనుమానం కలుగక మానదు. ఈ సినిమా రిలీజ్ టైంలో భారీ వర్షాలుండటంతో ఫస్ట్ వీక్ సినిమాకు పెద్దగా కలెక్షన్లు రాలేదట. ఆ తర్వాత వర్షాలు తగ్గి సిచ్యుయేషన్ నార్మల్ అవడంతో థియేటర్ల కౌంట్తో పాటు హౌస్ఫుల్ బోర్డులు పెరిగాయట. అలా మంచి రన్తో Jagadeka Veerudu Athiloka Sundari సినిమా దాదాపు 15 కోట్ల రూపాయలు కలెక్ట్ చేసింది. ఈ సినిమాకు మెగాస్టార్ చిరంజీవి 25 లక్షల రూపాయలు పారితోషికం తీసుకోగా శ్రీదేవి 20 లక్షల రూపాయలు అందుకున్నట్లు తెలుస్తోంది. ఇప్పుడు ఈ సినిమా రీ రిలీజ్ సందర్భంగా మరోసారి ఆ వార్తలు ప్రేక్షకుల్లో ఆసక్తిని పెంచుతున్నాయి.